పూర్ణాంబ సత్యవతమ్మ గారికి చెప్తున్నాను నేను ఈ విషయం. ఇక్కడమ్మా మేరు నగధీరులైనటువంటి మన శివరామ దీక్షిత శాఖలో శ్రీ చిదంబర రాజయోగేంద్ర ప్రభుస్వాములు వారి శిష్యులైనటువంటి అనుభవానంద స్వాములు వారు, అలానే బాలాజీ సింగ్ గారి శిష్యులైనటువంటి శ్రీ అచల ప్రవక్త శ్రీమించు అచల ప్రవక్త తలపల మునిరత్నం రాజయోగి గారు, అలానే ఆ సింహం మునిరెడ్డి రాయపేడు వారి శాఖ కానీ ఈ ప్రక్కంతా అధికంగా ఉంటుంది. అయితే ఎలా ఉంటుంది అంటే ఆ మహనీయుల యొక్క విధానం సంపూర్ణమైనటువంటి వెంకటేశ్వర అవధూత ప్రభుస్వాముల వారు ఏదైతే ఈ శివరామ దీక్షిత సాంప్రదాయాన్ని నేల నాలుగు చెరగుల విస్తరింపజేసేటువంటి ఆ బాధ్యతను తెచ్చుకున్నారో ఈ మూడు కానీ అలానే వడమాలపేట కానీ వీరు నిరంతరం కూడా ఈ అచల సాంప్రదాయంలో ఎందరో నిజంగా తలపల మునిరత్నవారుడికి మేలిమి అయినటువంటి శిష్యులు. ఆయన ఎన్నో గ్రంథాలు రచించారు. ఒకవేళ ఇక్కడ ఇంకొకటి ఉన్నది, ఆయన బోధను సరిగా స్వీకరించక నేను తప్పు చేసినట్టయితే ఆ తప్పు నాది, అది మా గురుదేవులది కాదది. కారణం ఏంటంటే ఆయన నాకు చెప్పింది అచల బోధ, నేను చపల బోధ నేర్చుకుంటే ఆ తప్పు నాదవుతుంది కానీ గురువు గారిది కాదది. అలా అది ఏ మహనీయులైనా సరే. కారణం ఏంటంటే దీనికి అధికారులు అనధికారులు మన సిద్ధాంతకర్తే తెలియజేస్తున్నారు. వారు ఆ మునుపటి చేస్తాం మాననప్పుడు మనం ఏం చేస్తాం, చేయలేము. అలా అంతటి మహనీయమైనటువంటి శాఖలో పేరెన్నిక కన్నటువంటి బాలాజీ సింగ్ నాయన గారి శిష్యులైనటువంటి తలపల మునిరత్నం రాజయోగి గారి శాఖ. ఆయన చివరి వరకు ఇంకొక ఇరవై రోజుల్లో ఈ దేహ పరిత్యాగం చేసేటువంటి సందర్భంలో ఆయన్ని కలిశారు. కలిసినప్పుడు ఆయన కొన్ని చెప్పారు నాకు. అంటే గురువులకి కూడా మనోగతం ఉంటుంది, వారు తప్పు ఎక్కడ చేశారు అనేటువంటి విషయాన్ని వారు ఒప్పుకుంటారు. ఫలాంది నేను పొరపాటు చేశాను అనేటువంటిది చెప్పేటువంటి వ్యక్తి నిజ గురు మహారాజుకే ఉంటుంది అది.
అలా కొన్ని విషయాలు నాతో ముచ్చటించారు ఆ మహనీయులు. చివరి వరకు కూడా, అంటే మరణానికి ముందు ఒక ఆరు ఏడు నెలల ముందు కూడా ఆయన ఆ శిష్యుల దగ్గరికి తిరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. అనుభవానంద స్వాములు వారు రేపు కోమాలయకి పోతాడు అనేటువంటి పరిస్థితుల్లో ఈ రోజు కూడా పూజల్లోనే ఉన్నారు ఆ మహనీయులు. ఈ రోజు కూడా సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనేటువంటి భావనలో అలా నిరంతరం గురుసేవలో ఉండబడేటువంటి మహనీయులు నడయాడినటువంటి ఈ పవిత్ర భూమిలో మనం నడయాడటం మన యొక్క పుణ్యోదయంగా భావిస్తున్నాను. తదుపరి స్వామి.